ఈ స్కూల్కి ఎప్పటికైనా ఏదైనా చేయాలి అంటే మేము అనుభవించలేదు. ఇంక మీద వచ్చే పిల్లలు చదువుకోవాలి, ఆడుకోవాలి, ఇంకేదైనా కావాలన్నా అడిగినా మేము చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చున్నాం. మేము కూడా ఈ స్కూల్కి ఎటువంటి సమస్య వచ్చినా ఏది వచ్చినా మేము ముందుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మన పిల్లలందరూ చదువుకోవాలి, మనం బాగుండాలి. మీరు ఇళ్ళ కాడ పిల్లకాయలు చదివించండి, అదే మెయిన్, ఇంకేం లేదు. ధన్యవాదాలు.
చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. కానీ పిల్లల విషయంలో సెన్సిటివ్గానే వాళ్ళు ఎంత చదువుకున్నారు, చెప్పాలి. ఇంటికి రాగానే బట్టలు మనం పోయి కూర్చొని మీరు చదువుకోండి అంటే చదువుకోలేదు. చదివించారు పొలం చదువు మాత్రం పెద్ద ఆస్తి. అయినా అసలు మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. కొంచెం కేర్ తీసుకున్నారంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలే ఇప్పుడు అందరం ఉద్యోగాలు చేస్తున్నాం. మాత్రం చెయ్యరండి. నేను కూడా హై స్కూల్లో గవర్నమెంట్ స్కూలే చదివాను, గవర్నమెంట్ కాలేజీలోనే చదివాను. మా 5 మంది పిల్లలు అయినా కూడా 5 మందిని చదివించారు. ఈరోజు అందరం ఉన్న స్థాయిలోనే ఉన్నాం. నేను సెక్రటరీగా ఉన్నాను, మా తమ్ముడు ఫోర్త్లో ఉన్నాడు, చెల్లెలు టీచర్గా ఉంది, ఇంకో అమ్మాయి లాయర్ చదివింది, లాస్ట్ టైం బీటెక్. అందరం కూడా 5 మంది అయినా కూడా నాన్న చదివించారు. కష్టానికి తగ్గట్టే, అంటే కిరాణా షాప్ మా నాన్న అయినా కూడా చదివించారు. ఆయన ఇచ్చిన ఆస్తి అయితే ఇదే చెప్తున్నా. అందుకని మీరు కూడా కొంచెం కేర్ తీసుకున్నారంటే తల్లిదండ్రులు మించిన వాళ్ళు ఎవరు ఉండరు. మీరు తీసుకునే కేర్ మీ పిల్లల భవిష్యత్తు. Thank you అందరికీ.
ఏదన్నా ఉందంటే 23 పాఠశాలలో స్కూల్ ఉంది ఇప్పుడు. దానికి కృషి చేసిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకి ధన్యవాదాలు. ముఖ్యంగా స్కూల్లో ఏం జరుగుతుంది అనేది క్లాస్ వైజ్ కానీ మీ పిల్లల వైజ్ కానీ తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి? ఒక సందర్భంలో మనందరంలో ఒక కూలీ వ్యవస్థలో పనిచేస్తూ ఒక చాకిరీ దాన్ని అనుభవిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఎందువల్ల ఆర్థిక ఆస్తులు లేవు, సంపాదించుకునే విధానం లేదు. అది ఉన్నంగా ఉన్న ఏంటంటే ప్రతి ఒక్క ఇంటి, ప్రతి ఒక్క పిల్లల రావాలి రావాలి, ఆస్తులు లేనప్పుడు చదువుకోవాలి. చదువుకుంటే సంస్థల్లో పరిశ్రమ ఉద్యోగాలు రావడానికి ఒక పోషిస్తుంది. ఏ విధంగా ఏందనేది అన్నమాట. ఇక్కడ ఊరి నుంచి ఒక్కొక్క వస్తాడు, ఒక్కొక్క ప్రాంతానికి వస్తాడు. వాళ్ళ అనుభవాలు అన్ని కలగలిసి విద్యార్థులు మనందరికీ ఇస్తారన్నమాట. ఆ పిల్లల్ని మనం ఏ విధంగా చూసుకోవాలంటే టైం టు టైం ఇవ్వాల్సింది, వాళ్ళకి నిద్రలేపి ఏం జరిగింది ఏంది స్కూల్ పంపించామా వాళ్ళకి అదే ఒక విధంగానే ఏం చేస్తాం మనం, డ్యూటీ తండ్రి అనే ఒక సంపాదన కుటుంబ పోషణ మీదనే ధ్యాస పెట్టి అతను ఆ సంపాదన విధంగా పనిచేస్తున్నాడు, అతని పిల్లలు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు, తల్లిగా చేయాల్సిన నిత్యం ఇంట్లో ఉండి బాగు చేస్తూ ఆమె ఏం చేస్తుంది, పిల్లవాడు ఏం బాగున్నారు, కానీ మగ పిల్ల కానీ ఏం చేస్తున్నారని చూసి మీరు కానీ తల్లిగా మీ శ్రద్ధ ఇస్తే భవిష్యత్తులో పిల్లలు మరింత ఉన్నత స్థితికి వచ్చేదానికి ప్రధాన భూమిక తల్లిగా పోషిస్తుంది అన్నమాట. ముఖ్యంగా మన పంచాయతీలో మన స్కూల్ చూస్తే గతం మన ఊర్లో చాలా ఉన్నత స్థితిలో స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మీ అందరూ తెలుసో తెలీదు, మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మన ఊరు కోడలు, కోడలు వాళ్ళ, అలాగే వాళ్ళ తమ్ముడు రాతాత కొడుకు ఇస్రోలో సైంటిస్టు, స్కూల్లో అందరూ మన ఊరోళ్ళు. సో ఇక్కడ మన స్కూల్కి చాలా సాయం చేశారు. మన స్వర్ణోత్సవాలు జరిగిన ఒక 10 ఏళ్ల క్రితం సాయం చేసి ప్లేట్లు అవి అందించారు. కానీ ఏంటంటే మన స్కూలు దాని యొక్క ప్రయారిటీని పెంచేదానికి ఆ యొక్క ఇదనమాట. సో మీరందరూ ఏంటంటే గత 10 ఏళ్లలో విద్యా వ్యవస్థలో మన ఊర్లో నిరక్షరాస్యత అనేది ఫుల్గా పడింది. చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు. వస్తే అంగడికాడ 10 20 మొత్తం విధంగా ఉంటుంది. సో మీరు మీ తల్లిదండ్రులుగా మీరు ఏం చేస్తున్నారో దాన్ని మన తల్లి మనం పెంచి కష్టపోయించిన శ్రమ మనకి ఏ విధంగా తిరిగి వస్తుంది అనేది మీరు గ్రహించినట్లయితే మీ పిల్లలు మంచి భవిష్యత్తులో మీ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే దానికోసం మీ కష్టాన్ని ప్రధాన పోషిస్తారు మీ పిల్లలు. దాన్ని మీరు అందరూ ఆలోచించుకొని మీ భవిష్యత్తు కోసం స్కూల్ తప్ప వేరేది ధ్యాస కాకుండా స్కూల్కి పంపించండి. స్కూల్లో మధ్యాహ్నం అన్నం, స్కూల్ మూడు గుడ్డ అనే బాధ్యత ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలు మీరు ఎటువంటి ఖర్చు పెట్టదు. ప్రభుత్వాలు అనేవి మన గౌరవార్థం, అంటే ఇక్కడ అందరూ ఎస్సీ బీసీ పిల్లలు చదువుతారు కాబట్టి వీళ్ళకి ఎటువంటి ఫీజులు ఉండవు. వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసుకుంటే స్కాలర్షిప్లో వాళ్ళకి ఫీజెస్ వస్తాయి. ఎటువంటి కార్పొరేట్ లాగా 50,000 30,000 కట్టాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన కూడా మన సార్ వాళ్ళ కాడ ఇవ్వడం జరిగింది. నేను ఇంతకుముందే వాటి ప్రిపేర్ చేసి మీరు రాసుకున్నట్లయితే ఉంటారు, పిల్లలు కూడా బాగుంటారని నేను కోరుతున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులకి, సహ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. నేను ఈ స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. నా పేరు శ్రీనివాసరావు. నేను ఒక 2 సంవత్సరాల క్రితం ఈ పాఠశాలకు వచ్చున్నాను. ఇక్కడ మనకి ఒక దాదాపు 7-8 సంవత్సరాల నుంచి మనం జాగ్రత్తగా గమనిస్తే, అంతకుముందు మనకు ఫోన్ కావాలి అంటే ఎస్టీడీ బూత్కి వెళ్ళడము, లేకపోతే గ్రామంలో ఎవరింటి దగ్గర ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళడమో చేసేవాళ్ళు. ఇవాళ పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి ఏంటి?
వాయిస్ పెంచండి.
ఇవాళ ప్రస్తుత పరిస్థితి అందరి చేతిలో సెల్ ఫోన్ ఉంది. ఈ సెల్ ఫోన్ మనం పిల్లలకి ఇస్తున్నామా, ఇవ్వడం లేదా? ఏ పర్పస్ లో ఇస్తున్నాం? వాళ్ళు చదువుకునే దానికి ఇస్తున్నామా, ఆటలాడేదానికి ఇస్తున్నామా, లేకపోతే వాళ్ళు అందులో ఏం చూస్తున్నారు అనేది మనం గమనిస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సైబర్ క్రైమ్స్ అనేటటువంటి విపరీతంగా పెరిగిపోయాయి. మీకు తెలియకుండానే మీ సెల్ ఫోన్లోకి ఒక యాప్ వచ్చేస్తుంది. దాని మీద హెడ్డింగ్ బ్యాంక్ ఉంటుంది, లేకపోతే గవర్నమెంట్ అని ఉంటుంది. దాన్ని మనం నొక్కి లింక్ క్లిక్ చేసాము అంటే మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ మాయమైపోతాయి. మీకే కాదు, రోజు మాకు కూడా వస్తాయి. ఇప్పుడు మరి మీరు మీ పిల్లలకి ఇచ్చారు, వాళ్ళు పొరపాటున యాప్ నొక్కితే దానివల్ల లాభమా నష్టమా మనకి? దాన్ని మళ్ళీ తిరిగి తెప్పించుకోవాలి అంటే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, రిపోర్ట్ ఇవ్వాలి. అది వస్తాయో రావో కూడా తెలియదు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒక అంశం అయితే, రెండవది, ఈ వయసులో పిల్లలు చేయవలసినటువంటిది ఎక్కువగా కథల పుస్తకాలు చదవడము, లేకపోతే మన పాఠ్య పుస్తకాలు చదవడము. అంటే అడగవచ్చు, కథల పుస్తకాలు చదివితే ఉపయోగం సార్ అని. నీతికి సంబంధించిన విషయాలు తెలుస్తాయి. ఒకప్పుడు సుదర్శనుడు అనేటటువంటి రాజుకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అస్సలు చదువు రాదు వాళ్ళకి. వాళ్ళని చదువు ఎలా నేర్పించాలా అని చెప్పి ఆయన ఆలోచించి అర్ధరాజ్యం ఇస్తా అన్నాడు చదువు నేర్పేవాళ్ళకి. అంటే ఇక పిల్లలు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకుందాం మనం. వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి ఆ అర్ధరాజ్యం ఇస్తానన్నా ఎవరూ ముందుకు రాలేదు. చివరికి ఒక ఆయన ముందుకు వచ్చి, నేను 6 నెలల్లోనే మీ పిల్లల్ని అన్ని విషయాలలో విద్యావంతుల్ని చేస్తాను అని చెప్పి మాట ఇచ్చాడు. ఇచ్చి వాళ్ళకి చెప్పినటువంటి అన్నీ కూడా జంతువులు పక్షులతో ఉన్నటువంటి కథలు. దాని ద్వారా ఎలాంటి నీతిని తెలుసుకోవచ్చు, ఎలాంటి ప్రమాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది, ప్రమాదం నుంచి ఎలా బయటపడవచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పి ముందు అక్కడ అది చదవడం వల్ల ఏమవుతుందంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఎప్పుడైతే ఏకాగ్రత పెరుగుతుందో ఒక విద్యార్థికి, తర్వాత నువ్వు పాఠం చదవమన్నా చదువుతాడు, నువ్వేం చెప్పినా వింటాడు. ఆ ఏకాగ్రత లోపించడం వల్ల చాలా అనర్థాలు వస్తాయి.
చాలా మంది చిన్న పిల్లలు, ఇప్పుడు మీకు ఎంత చెప్తున్నా, నాకు ఒక మనవరాలు ఉంది. ఆ అమ్మాయికి అన్నం పెట్టాలంటే వాళ్ళ అమ్మ సెల్ ఫోన్ ఇస్తానందండి. ఎవరు అలవాటు చేసినట్టు ఇప్పుడు ఇది తల్లిదండ్రులు అలవాటు చేస్తున్నట్లే అవుతుంది. అట్లా చాలా మంది తెలియకుండానే ప్రతిరోజు స్కూల్ నుంచి ఇంటికి రాగానే సెల్ ఫోన్ తీసుకుంటున్నారు. దానివల్ల ఇందాక చెప్పాను కొన్ని అనర్థాలు. అంతేకాకుండా ఆ సెల్ ఫోన్కి అలవాటు అయితే పాఠ్య పుస్తకాలు చదవడం పక్కకెళ్ళిపోతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి. దాదాపు ఒకప్పుడు 40 సంవత్సరాలు దాటితేనే కళ్ళకు సంబంధించి ఏదన్నా డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్కి వెళ్ళండి అని చెప్పేవాళ్ళు. అక్కడ నుంచి రెసిస్టెన్స్ పవర్ తగ్గిద్ది అని, శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గిద్ది కాబట్టి అప్పుడు పోయి చూయించుకోండి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు మనం స్కూల్లో ఉన్న పిల్లలకి ఎంతమంది కళ్ళజోడు ఉన్నాయో చూడండి.
ఆ విషయం మనం అదృష్టవంతులం సార్.
మొన్న ఈ మధ్య పరీక్ష చేయిస్తే ఒక 5-6 మనకి. అదే కార్పొరేట్ స్కూల్ లాంటి స్కూల్కి వెళ్తే మనం ప్రైవేట్ స్కూల్కి సగం మంది ఉంటున్నారు, ఒక్కో క్లాసు సగం మంది ఉంటున్నారు,
ఎక్కువే సార్, సగం కంటే ఎక్కువే.
ఇంకా ఎక్కువ ఆశ్చర్యం లేదు. మరి కారణం ఏంటి? సెల్ ఫోన్ చాలా దగ్గరగా చూస్తాం, దానివల్ల రేడియేషన్ కూడా పెరుగుతుంది. ఇంకొక చిన్న సంఘటన చెప్తాను మీకు. ఒక పిల్లవాడు ఇలాగే సెల్ ఫోన్ లో చూడటం అలవాటు చేసుకుని, సాధారణమైన వ్యక్తి కాదు, కానిస్టేబుల్ కుమారుడు, ఇంజనీరింగ్ చదువుతున్నాడు. చివరికి పోస్ట్ మార్టం ఎలా చేస్తారు? హాస్పిటల్లో ఒక మనిషి చనిపోతే పోస్ట్ మార్టం చేసి శవాన్ని అప్పగిస్తారు. అది ఎలా చేస్తారు అని చెప్పి మొత్తం పిన్ టు పిన్ చూసి సైకలాజికల్ గా దెబ్బతినిపోయి హాస్పిటల్కి వచ్చి అయినాడు. అప్పుడు నేను ఒక పర్పస్ లో హాస్పిటల్కి వెళ్ళి ఉంటే వాళ్ళ పేరెంట్ కానిస్టేబుల్ అయిన నా పక్కనే ఉన్నాడు. నేను ఒక యాక్సిడెంట్ అయిన వాడు పని మీద వెళ్ళాను. ఎందుకు వచ్చారండి మీరు అని అడిగితే, నాకు ఇట్లా యాక్సిడెంట్ అయింది సార్ మా వాడికి, నేను వచ్చానని చెప్పాను. మీరు ఎందుకు వచ్చారు సార్ అని అడిగాను. అంటే ఇక్కడ పేరెంట్స్ కూర్చునేటటువంటి దాంట్లో పక్క పక్క కుర్చీలో కూర్చున్నాం. మా వాడికి ఇలా తెలుసుకోవడం అంటే ఇంట్రెస్ట్ అండి, ఇవన్నీ చూసి మానసికంగా దెబ్బతినిపోయాడు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడని చెప్పారు. తర్వాత చాలా మంది మానసిక వైద్యులు ఉన్నారు మనకి, సైకాలజీ డాక్టర్స్. ఒక సైకాలజీ డాక్టర్ ఒకనొక సందర్భంలో మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, 100కి 70% మా దగ్గరకు వచ్చేటటువంటి కేసులు మా పిల్లలు సెల్ ఫోన్కి అడిక్ట్ అయ్యారు, కంప్యూటర్కి అడిక్ట్ అయ్యారు, ఎలా మాన్పించాలి అని. ఎవరు మాన్పించాలి ఇప్పుడు? డాక్టర్ ఎంతవరకు చెప్తాడు మనకి? కాబట్టి వీలైనంత వరకు తల్లిదండ్రులుగా మనం ఫోన్ పక్కన పెట్టేసి కథల పుస్తకం కావచ్చు, పాఠ్య పుస్తకం కావచ్చు, లేకపోతే ఆ రోజు మీకు ఏం వర్క్ ఇచ్చారో ఆ వర్క్ మాత్రమే చూడండి, ఆ ఇచ్చిందే చదవండి, మిగతా ఫోన్లు మాత్రం ఇవ్వం.
అని కొంచెం కఠినంగా చెప్పేటట్లుగా ఉండాలి. లేదు ఒకవేళ సార్ మమ్మల్ని ఏదన్నా సెల్ ఫోన్లో చూడమన్నాడు, పాఠాలకు సంబంధించిన వస్తాయి అని చెప్పినప్పుడు వాటికి సంబంధించిన ప్రోగ్రాం మాత్రమే చూసేటట్లుగా చూడాలి. తర్వాత ఇప్పుడు మనకు తెలియంది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గంజాయికి అలవాటు పడినటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఒక గంజాయినే కాదు, చాలా మాదక ద్రవ్యాలు భారతదేశం మొత్తం మీద.
తులసి కూడా లాని.
వివేక్ గారు, రిబ్బన్ తర్వాత ఉన్నారు మీరు, ఈ రిబ్బన్ తర్వాత అటు వెళ్ళిపోండి.
ఏయ్ బాయ్ రా బాయ్. మా బాబాయ్ ఒక చెయ్యి
1 2
రే చెప్పులు టెస్ట్ కరపండి మా బాబాయ్. Single hand.